మార్కెట్లోని కూరగాయల, పండ్లు, పూలు, ఆకుకూరలు మార్కెట్కి సంబంధించిన చిరు వ్యాపారస్తులు, పచారీ కొట్టు వ్యాపారస్తులు, హోల్సేల్, రీటైల్ ఒకరేమిటి అందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈరోజు ఉదయమే మార్కెట్లోని చిన్న చిన్న వ్యాపారస్తులను, కార్మికులను కలుసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం సహకరించమని ఓటును అభ్యర్థిస్తూ ఉన్నాం. నియోజకవర్గం అంతా నేను తిరిగే క్రమంలో ఒక లీడర్గా ఓటర్ను ఓటు అడిగిన క్రమమే కనిపిస్తూ ఉంటుంది నాకు. కానీ ఈరోజు నేను మార్కెట్లోకి వచ్చి ఓటు అడిగినప్పుడు నా ఇంట్లోకి పోయి నా వాళ్ళనే ఓటు అడిగినట్టుంది. నా ఇంట్లోకే వచ్చి నా వాళ్ళనే, మా అన్నను, మా వదినను, మా తమ్ముళ్ళను, మా చిన్నాయన్నను, మా మామను ఓటు అడిగినట్టే ఉంది. అంటే ఇది నా ఇల్లు, ఇది నా ఇల్లు అయిపోయింది మార్కెట్.
మార్కెట్కి వచ్చి అడగాల్సిన అవసరం కూడా లేదన్న.
తక్కువ కాలంలో మార్కెట్లోని అందరి ప్రేమను, అభిమానాన్ని ఇంత గొప్పగా పొందగలిగిన నేను చాలా అదృష్టవంతుని. ఎన్నికల్లో విజయం అపజయం పక్కన పెడితే చిన్న చిన్న పనులు చేసుకొని బ్రతికే ఇటువంటి పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క ప్రేమను ఇంత గొప్పగా నేను గెలవగలిగినా అంటే దేవుని దయ, ఆ అల్లా కృప. ఇది నేను మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా, చాలా సంతోషపడతా ఉన్నా. ఏ అంగడి దగ్గర వినా కూడా నాకు ఎక్కడే కానీ వీళ్ళు నా వాళ్ళు కాదు, ఓటు కథ దేవుడు ఎరుగు, నా వాళ్ళు కాదేమో అనే అనుమానం వచ్చే పరిస్థితి కూడా లేదు. ఏకపక్షం మార్కెటే రాచమల్లు, రాచమల్లే మార్కెట్. ఈ ఎన్నికలే కాదు, జీవితం ఉన్నంత వరకు నేను, నా తదనంతరం నా కొడుకు ఈ మార్కెట్లోని ఈ చిన్న వ్యాపారం చేసుకుంటే పెద్ద మనసు కలిగిన వీళ్ళతో నా కొడుకు కూడా ఇట్నే ప్రయాణం చేస్తాడు. మా ఊపిరి ఉన్నంత వరకు వీరితోనే మా జీవనం, మా ప్రయాణం. వీరి కష్టమే మా కష్టం, వీరి కుటుంబంలో జరిగే సంతోషమే మా ఇంట్లో జరిగే సంతోషం. ఇది ఎన్నికల కోసం రాచమల్లు మాట్లాడే మాట కాదు, పేదవాళ్లతో రాచమల్లు హృదయం మాట్లాడే మాటలు. పేదవాళ్లతో రాచమల్లు హృదయం ఇట్నే మాట్లాడుతుంది, ఇట్నే ఉంటుంది. చాలా సంతోషపడతా ఉన్నా.
ఇంకొక 6 నెలలకైనా, 5 నెలలకైనా, 8 నెలలకైనా నూతన కూరగాయల మార్కెట్ను పూర్తి చేసి ఇక్కడి నుంచి మళ్ళీ అందరినీ తీసుకుపోయి అత్యంత గౌరవంగా, సాదరంగా, మర్యాదపూర్వకంగా మేళ తాళాలతో వీళ్ళందరినీ తీసుకుపోయి ఎవరి స్థానాలలో వాళ్ళని కూర్చోబెట్టి ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు బిర్యానీ చేసుకొని తల్లులం పిల్లలం అందరం కలిసి భోంచేసి ప్రజలకు ఆ మార్కెట్ను అంకితం చేస్తామనే విషయాన్ని సవినయంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మార్కెట్లో ఉండే చిన్న వ్యాపారస్తులకు, శ్రామికులకు నేను ఓటు అడగడంలే, 4 ఓట్లు వేయించే కార్యక్రమాన్ని మీ భుజాల మీదకి ఎత్తుకోమని చెప్తానా. మీరు ఓటేసే కథ కాదు, మీరు 4 ఓట్లు వేయించే కార్యక్రమం తీసుకుంటారు, తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
30కి 40, 40కి 50.